హాయ్, హలో, నమస్తే and welcome to Mega9 TV. నేను మానస. Mega hero Ram Charan, Nandamuri hero NTR కలిసి ట్రిపుల్ ఆర్ సినిమాలో నటించడం, ఆ సినిమా బ్లాక్ బస్టరే కాదు ఆస్కార్ అందుకొని చరిత్ర సృష్టించడం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ తర్వాత NTR దేవరా అంటూ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. చరణ్ కూడా గేమ్ చేంజర్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధిస్తారు అనుకున్నారు, కానీ అంచనాలను అందుకోలేకపోయింది. ఇప్పుడు NTR, చరణ్ నెక్స్ట్ ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టారు. విషయం ఏంటంటే ఇద్దరూ కూడా కొత్త సినిమాల తాజా షెడ్యూల్ ను ఒకేసారి స్టార్ట్ చేయనున్నారు. ఇంతకీ ఆ కొత్త సినిమాలు ఏంటి, ఎప్పుడు తాజా షెడ్యూల్లో జాయిన్ కానున్నారు? Let's watch. NTR War 2 మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. bollywood హీరో హృతిక్ రోషన్ తో కలిసి NTR నటిస్తున్న ఈ మూవీని బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. ఆగస్టు 14న ఈ భారీ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక NTR నటించే కొత్త సినిమా ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో రూపొందనుంది. ఈ భారీ క్రేజీ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ అనుకుంటున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్ లో NTR ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో జాయిన్ కానున్నారని సమాచారం. NTR ను ప్రశాంత్ నీల్ ఇప్పటి వరకు చూపించని విధంగా కొత్తగా పవర్ఫుల్ గా చూపించనున్నారని తెలుస్తోంది. ఇక చరణ్ విషయానికి వస్తే గేమ్ చేంజర్ తో నిరాశపరచడంతో ఈసారి ఫ్యాన్స్ మెచ్చేలా అదిరిపోయే బ్లాక్ బస్టర్ ఇవ్వాలని తపిస్తున్నారు. ఎప్పటి నుంచో ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో ఉన్న ఈ movie already first schedule complete అయింది. గేమ్ చేంజర్ కారణంగా చరణ్ షూటింగ్ లో జాయిన్ కాలేదు. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో చరణ్ ఈ మూవీ షూట్ లో జాయిన్ కానున్నారు. ఇలా ట్రిపుల్ ఆర్ హీరోలు NTR, చరణ్ ఫిబ్రవరిలో కొత్త సినిమాల షూటింగ్ లో జాయిన్ కాబోతుండటం విశేషం. మరి ఈసారి చరణ్, NTR ఇద్దరు బ్లాక్ బస్టర్స్ సాధిస్తారేమో చూడాలి.